వనపర్తి పట్టణంలోని ఏడో వార్డు స్వతంత్ర అభ్యర్థి నందిమల్ల శ్రావణి రవి ఉంగరం గుర్తుకు ఓటు వేసి వేయించి భారీ మెజార్టీతో గెలిపించగలరు.
నా పేరు నందిమల్ల రవి, ఆ, ఇండిపెండెంట్ అభ్యర్థి, స్వతంత్ర అభ్యర్థిగా నిలబడుతున్నాము. మా భార్య మీద ఆ, శ్రావణి, నందిమల్ల శ్రావణి, ఉంగరం గుర్తు మాది. ఈ వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి. ఈ వార్డుని ఇంతకుముందు గెలిచిన వాళ్ళు కూడా ఎవరు ఏం పట్టించుకోలేరు. ఖచ్చితంగా ఈ వార్డు నేను గెలిస్తే మాత్రం ఖచ్చితంగా సీసీ రోడ్ల సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, మంచినీటి సమస్య కానీ, పారిశుద్ధ్య సమస్య కానీ ఏదైనా ఖచ్చితంగా తీరుస్తా. ఇంకా ఇంకోటి ఏంటంటే కానీ వితంతులకు, వికలాంగులకు అన్ని పింఛన్లు కూడా చేయిస్తాను, వీధి లైట్లు కూడా వేయిస్తాను ఖచ్చితంగా. మాకు మంచి స్పందన ఉంది. వాళ్ళ ప్రతి ఇంటికి పోతే కూడా ప్రతి ఒక్కరు ఆదరిస్తున్నారు మంచిగా. ఉంగరం గుర్తు ఖచ్చితంగా ఓటు చేస్తాము. కొత్త వ్యక్తులు రావాలని కోరుకుంటున్నారు. మహిళలకు మెయిన్గా మహిళలకు మహిళలకు మెయిన్గా ఉపాధి అవకాశం కోసం నేను ప్రయత్నం చేస్తున్నాను. ఖచ్చితంగా వాళ్ళకు గెలిచినాక ఉపాధి హామీ పథకం చేపిస్తాను. ఈ ఇల్లు లేని వాళ్ళకు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేని వాళ్ళకు అందరికి ఇంటింటికి తిరిగి ఎవరుకున్న ఎవరు లేవో తెలుసుకొని అర్హ అర్హులైన వాళ్ళకు ఖచ్చితంగా ఇప్పిస్తాను. కమిటీ హాల్ కానీ, మళ్ళా ఇంకొకటి ఆ, అంగన్వాడీ కేంద్రం కానీ, ఇది పార్కులు కానీ ఇవన్నీ ఖచ్చితంగా చేయిస్తాను. ఈ వార్డులో ఉన్న, ఏడో వార్డులో ఉన్న ప్రజలందరూ ఉంగరం గుర్తుకి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. నా పేరు నందిమల్ల రవి. ఉంగరం గుర్తుకి మన ఓటు, ఉంగరం గుర్తుకి మన ఓటు, మన ఓటు, ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తు, మన ఓటు.